రైతు సోదరులకు నమస్కారం. మనము మామిడిలో ఎరువుల యాజమాన్యం గురించి ఈరోజు వీడియో చేయడం జరుగుతూ ఉంది. రైతులు స సరిపడినంత నీటిని సప్లై చేస్తున్నారు. ఎరువులు అనేది సరిగా ఇవ్వడం లేదు. వారికి అవగాహన లేక రకరకాల కారణాల వల్ల ఈ గ్యాప్ వల్ల చేస్తున్నారు, అలా చేస్తున్నారు. అందువల్ల ఎరువులు వేయకపోవడం వల్ల మొక్క అనేది గ్రోత్ లేక రకరకాలుగా అన్హెల్తీగా మొక్క అనేది ఉండి రకరకాల సమస్యల బారిన పడేసి అభివృద్ధి చెందక మొక్కలు చాలా ఇబ్బంది పడతా రైతులు సతమతం అవుతూ ఉన్నారు. అందువల్ల ఈ యొక్క ఎరువుల యాజమాన్యం గురించి మీకు పూర్తిగా వివరించడానికి ఈరోజు వీడియో చేస్తున్నాము. అయితే మనము ఎరువుల యాజమాన్యంలో మనం చేయాల్సినది రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు కూడా సమపాలలో ఉండేట్టుగా చూసుకోవాలి. మనము రసాయన ఎరువులు ఇప్పుడు ఉదాహరణకు నత్రజని తీసుకున్నట్లయితే యాభై శాతం సేంద్రియ రూపంలో ఉండేట్టుగా నత్రజని అనేది పేడ ఎరువుల రూపంలో, వర్మీ కంపోస్ట్ రూపంలో మనకు నత్రజని దొరుకుతుంది. కాబట్టి యాభై శాతం ఈ విధంగా తీసుకొని మిగిలిన యాభై శాతం రసాయన రూపంలో మనం వేసేదానికి ప్రయత్నం చేయాలి. అలా అయితే మనం ఇప్పుడు సేంద్రియ ఎరువులు పశువుల ఎరువు అయితే వంద ఒక చెట్టుకు వచ్చేసి వంద కిలోలు పశువుల ఎరువు, అది లేదంటే వర్మీ కంపోస్టు పది కిలోలు, వంద కిలోలు పశువుల ఎరువు పది కిలోలు, లేదా అది లేదంటే పశువుల వర్మీ కంపోస్ట్ వచ్చేసి పది కిలోలు వేసుకునేట్టుగా చూడాలి. ఇంకా సేంద్రియ రసాయన ఎరువుల విషయానికి వచ్చినట్లయితే మనము వంద గ్రాముల నత్రజని, వంద గ్రాముల భాస్వరం, వంద గ్రాముల పొటాసు, ఎన్పీకే అంటారు. ఇవి మనము కాంప్లెక్స్ రూపంలోనే వేయచ్చు, స్ట్రైట్ ఫెర్టిలైజర్స్ అంటే సూటి ఎరువుల రూపంలో అయినా వేయచ్చు. కానీ ఈ యొక్క హార్టికల్చర్ పంటలకు వేసేటప్పుడు కాంప్లెక్స్ రూపంలో వేసినట్లయితే మోతాదు దొరకక ఎట్లంటే ఎట్లా పడితే అట్లా వేసేసి రైతులకు ఆ యొక్క ఎరువుల యాజమాన్యంలో అసమతుల్యత ఏర్పడి మొక్కలకు ప్ర ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భూమి ఎక్కువ వేసినా కానీ భూమి కలుషితం అయ్యి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి మొక్క కూడా డ్యామేజ్ అవుతుంది. తక్కువ వేసినా మొక్కకు సరిపోక అట్లా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి సూటి ఎరువులు మీరు రికమెండ్ చేసినట్లు వేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు సూటి ఎరువులు ఏ విధంగా వేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. Urea, single super phosphate, muriate of potash రూపంలో మనం సూటి ఎరువులు వేసుకోవాలి. యూరియా అయితే రెండు వందల పదిహేడు గ్రాములు యూరియా మొదటి సంవత్సరం నేను చెప్పేది రెండు వందల పదిహేడు గ్రాములు వేయాలి. అదేవిధంగా ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేయాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే నూట అరవై ఆరు గ్రాములు వేయాలి. ఇది మొదటి సంవత్సరము. రెండో సంవత్సరం అయితే దీనికి ఇప్పుడు చెప్పిన వాటికి ఇంకా యాడ్ చేసుకుంటూ డబుల్ వేసుకోవాలి. ఇట్లా ప్రతి సంవత్సరం యాడ్ చేసుకుంటూ పోవాలి పది సంవత్సరాల వయసు వరకు. అయితే నాలుగో సంవత్సరం వయసు వరకు ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి ఎరువులు ఎరువులు అనేటివి మొక్కకి ఇస్తూ ఉండాలి. ఇచ్చినట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరిగి ఎటువంటి పోషకలోప సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా మనం చేయాల్సిన ఇంకో విషయం ఏంటంటే పది సంవత్సర పది సంవత్సరాల తర్వాత చెట్లకైతే మనము ఈ యొక్క యూరియా కానీ సూపర్ కానీ పొటాస్ కానీ ఏ విధంగా వేయాలనేది, యూరియా అనేది రెండు కేజీల నూట డెబ్బై ఐదు గ్రాములు వేయాలి. అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే ఆరు కేజీల రెండు వందల యాభై గ్రాములు వేయాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాస్ అయితే పదహారు వందల డెబ్బై గ్రాములు పది సంవత్సరాల తర్వాత చెట్లకు వేయాలి. అయితే మన ఈ యొక్క ఎరువులు పది సంవత్సరాల తర్వా- తర్వాత చెట్లకు వేస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పిన వాటిల్లో నాలుగో వంతు బా ఇప్పుడు సిఫార్సు చేసిన ఈ ఎరువులలో నాలుగో వంతు భాగం కనుక మనము ఫిబ్రవరి చివరి వారంలో కానీ మార్చి మొదటి వారంలో కానీ పిందె ఏర్పడిన తర్వాత కనుక మనము ఈ యొక్క ఎరువులు వేసినట్లయితే మంచి కాయ దిగుబడి వచ్చేసి అధిక అధిక దిగుబడులు వచ్చేసి మొక్క మొక్కకు తర్వాత సంవత్సరం పంటకు కూడా అది ఉపయోగపడుతుంది అని తెలియజేస్తూ ప్రతి ఒక్క రైతుకు ఈ విషయం మీద అవగాహన కోసం ఈ యొక్క ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనము జింక్ సల్ఫేట్ కూడా మనం ముఖ్యంగా మనకు కోత కాయ కోత జరిగిన తర్వాత మనము కో పంట హార్వెస్ట్ అయిన తర్వాత జింక్ సల్ఫేట్ వచ్చేసి ఐదు ఐదు గ్రాములు, యూరియా అనేది పది గ్రాములు, ఒక జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ మనకు స్టిక్కర్ ఉంటుంది కదా గమ్ము, ఈ ఇవి ఒక ఒక లీటర్ నీటికి ఇప్పుడు చెప్పినవి అవి కలుపుకొని మనము పంటకు హార్వెస్ట్ అయిన తర్వాత మనం పిచికారి చేసినట్లయితే మామిడి తోటల్లో జింకు లోపాన్ని మనం పూర్తిగా నివా సవరించేసి నివారించవచ్చు అని తెలియజేస్తూ ఈ యొక్క ఎరువుల యాజమాన్యం గురించి సమగ్రంగా ఇందులో వివరించడం జరిగింది. రైతులకు కూడా అవగాహన లోపము ప్లస్ గ్యా వాళ్ళకు తెలియకపోవడం వల్ల రకరకాలుగా ఇబ్బంది పడు ఇబ్బందులు పడుతూ సతమతం అవుతున్నారు. ఈ యొక్క వీడియో చూసి ప్రతి రైతు మామిడి తోటల్లో ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకొని వారు కూడా వారి తోటల్లో ఇంక నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ రిపీట్ కాకుండా జాగ్రత్తగా ఎరువులు వాడుతూ మంచి ఫలితాలు సాధించాలని, మొక్కలు ఆరోగ్యంగా పెంచుకోవాలని, రైతులు ప్రగతి బాటలో ముందుకు నడవాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని చేరవేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.